తిరుమల శ్రీవారి ఆలయంలో 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. రాత్రి 12 గంటలకు వైకుంఠ ద్వారాలను ఆలయ అర్చకులు తెరిచారు. వేకువజామున స్వామివారికి శాస్త్రోక్తంగా పూజ కైంకర్యాలతో పాటు అభిషేకం నిర్వహించారు. 3 గంటల 45 నిమిషాలకు ప్రముఖులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించారు. సామాన్య భక్తులకు ఉదయం 8 గంటల నుంచి సర్వదర్శనం ప్రారంభించారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని శ్రీవారి ఆలయాన్ని, పరిసరాల ప్రాంతాలను ఆధ్యాత్మిక శోభ కలిగేలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనాలను టీటీడీ ప్రారంభించింది. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ప్రధాన ఆలయంతో పాటు తిరుమలంతటా 14 టన్నుల సంప్రదాయ పుష్పాలు, 1.5 టన్నుల కట్ ఫ్లవర్స్తో తోరణాలు, పుష్ప అలంకరణలు టీటీడీ ఉద్యానవన శాఖ ఏర్పాటు చేసింది. ఆలయ సమీపంలో వైకుంఠంలో మహాలక్ష్మి, విష్ణు అవతారాలతో ఏర్పాటు చేసిన సెట్ భక్తులను ఆకట్టుకుంది. పలు రకాల పుష్పాలు, పండ్లతో ఏర్పాటు చేసిన వైకుంఠం నమూనా భక్తులను మంత్రముగ్ధుల్ని చేస్తోంది. వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం పురస్కరించుకుని ప్రముఖులు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, శాసనసభాపతి అయ్యన్న పాత్రుడు, ఉపసభాపతి రఘురామకృష్ణరాజు, ఆధ్యాత్మిక గురువు రామ్దేవ్ బాబా స్వామివారి సేవలో పాల్గొన్నారు. హోంమంత్రి వంగలపూడి అనిత, మంత్రులు Savitha, Sandhyarani, Kolusu Parthasarathy, Nimmala Ramanaidu, MP Ramesh, MLA Brahmanandareddy, MP Vemireddy Prabhakar దంపతులు స్వామివారిని దర్శించుకున్నారు. బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్, తెలంగాణ శాసనసభాపతి గడ్డం ప్రసాద్, పలువురు తెలంగాణ మంత్రులు, ప్రజాప్రతినిధులు స్వామివారిని దర్శించుకున్నారు. హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్, నిర్మాత బండ్ల గణేష్, నందమూరి రామకృష్ణ, నందమూరి వసుంధర, నందమూరి సుహాసినితో పాటు పలువురు ప్రముఖులు స్వామివారి సేవలో పాల్గొని ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు.
నాకు తెలిసినప్పటి నుంచి కూడా వైకుంఠ ద్వారం దర్శనానికి క్రమం తప్పకుండా వస్తూ ఉంటాను నేను. మరి ఈ సంవత్సరం కూడా ఆ భగవంతుని దయ వల్ల మరి కుటుంబ సమేతంగా వచ్చి మనవరాలతో వచ్చి స్వామివారి దర్శనం చేసుకునేటువంటి అవకాశం నాకు దొరకడం నిజంగా నేను చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాను. ఆ స్వామివారి ఆశీస్సులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, అలాగే రాష్ట్ర అభివృద్ధిలో మాకు శక్తిని యుక్తిని ఇచ్చి ప్రభుత్వానికి ముందుకు నడిపించి ఆంధ్ర రాష్ట్రాన్ని అగ్రరాజ్యంగా తీసుకెళ్ళడం కోసం ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, తెలుగువారు అందరికీ ఉండాలని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి చెందాలని నిన్న ప్రధానమంత్రి గారు అందరూ కూడా అక్కడ సుమారు 2 లక్షల కోట్ల ప్రణాళిక, అంటే కంపల్సరీగా స్టార్ట్ అయ్యే ప్రణాళికని రూపొందించడం ఈ పర్వదినం సందర్భంగా చాలా సంతోషం.
Shravan speaker, Telangana speaker,
రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుంది, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని దేవదేవుణ్ణి ప్రార్థించడం జరిగింది.
Telangana speaker పోయా.
తిరుపతి టోకెన్ల జారీ కేంద్రాల వద్ద తొక్కిసలాట ఘటనలో గాయపడ్డ క్షతగాత్రులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు మొత్తం 52 మందికి ప్రత్యేక దర్శనాన్ని టీటీడీ అధికారులు కల్పించారు. మంచి వైద్యం అందించి వైకుంఠ ద్వార దర్శనం కల్పించిన CM Chandrababu, deputy CM Pawan Kalyan, టీటీడీకి భక్తులు ధన్యవాదాలు తెలిపారు.
విశాఖపట్నం నుంచి 23 మంది మా బ్యాచ్ ప్రతి సంవత్సరం ఇలాగే ఇదే విధంగా వస్తున్నాం సార్. ఇప్పటికీ ఇది 8వ సారి సార్ మీరు రావడం. కానీ ఏదో పొరపాటు జరగటం వల్ల అక్కడ అనుకోని సంఘటన జరిగింది. దానికి ఎవరూ బాధ్యతలు కాదు సార్. ఈ యొక్క సిచ్యువేషన్కి సీఎం గారు స్పందించి మాకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో అన్నీ కూడా చక్కగా చేసి అడుగు అడుగున మాకు ఎలాంటి ఆటంకం లేకుండా పిన్ టు పీను మాకు మూమెంట్ చేస్తూ చాలా చక్కని దర్శన భాగ్యాన్ని కల్పించారు సార్. ఆ భగవంతుడి కృపా కటాక్షాలు కూడా మాకు కలగటం వల్ల మేము ఈ విధంగా బ్రతికి బయటపడ్డాం సార్. అందుకు సీఎం గారికి, లోకల్ అధికారులకి, జిల్లా కలెక్టర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
25 సంవత్సరాల నుంచి దర్శనానికి వస్తున్నాం సార్, కానీ ఎప్పుడు ఇలా జరగలేదు, ఇలా జరిగింది. అయినా ప్రతి బయట పడ్డవంతా స్వామి దయ ఉంది. అందరూ మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. దర్శనాలకి అన్నిటికి ఏట్లకి ఇబ్బంది ఆ జరిగిన దగ్గర నుంచి మమ్మల్ని ఇలా వదలలేదు. అలా అందరూ సిబ్బంది మొత్తం అందరూ దేవుళ్ళ మమ్మల్ని అందరినీ కాపాడారు. అందరికీ ధన్యవాదాలు. కంటికి రెప్పలా చూసుకున్నారు అందరూ. అందరికీ నమస్కారం.